Hello friends, welcome to my channel. సాదా బైనామాల క్రమబద్ధీకరణకు సంబంధించి కొన్నేళ్లుగా ఉన్న అడ్డంకులు ఇప్పుడు తొలగిపోయాయి. క్రమబద్ధీకరణ కోసం 2020 అక్టోబర్లో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో 112 అమలు నిలిపివేస్తూ 2020 నవంబర్లో జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను హైకోర్టు మంగళవారం కొట్టివేసింది. ఆర్ఓఆర్ చట్టం 1971 రద్దయి కొత్తగా భూభారతి చట్టం అమల్లోకి వచ్చినందున పాత చట్టంపై దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వాజ్యాన్ని విచారించడం వ్యర్థ ప్రయత్నమని పేర్కొన్నది. జీవో 112 సవాల్ చేస్తూ నిర్మల్ జిల్లాకు చెందిన షిండే దేవిదాస్ ఈ వాజ్యం దాఖలు చేశారు. అప్పట్లో విచారించిన హైకోర్టు ధరణి చట్టం నిబంధనలు లేకుండా క్రమబద్ధీకరణ చేపట్టడం సరికాదంటూ 2020 నవంబర్ 11న స్టే ఉత్తర్వులు జారీ చేసింది. వాటిని ఎత్తివేసే అవకాశం కల్పించాలని ప్రస్తుత గవర్నమెంటు మధ్యంతర పిటిషన్ దాఖలు చేసింది. దీని మీద ప్రధాన న్యాయమూర్తి justice Aparesh Kumar Singh, justice GM మొహినుద్దీన్లతో కూడిన ధర్మాసనం మంగళవారం విచారణ చేపట్టింది. అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ 2014 ముందు 12 ఏళ్లుగా సాదా బైనామాల కింద కొనుగోలు చేసిన భూములను క్రమబద్ధీకరించడానికి నిర్ణయించిందన్నారు. 2020లో ప్రభుత్వం విధించిన గడువులోగా 9 లక్షల పైగా దరఖాస్తులు అందాయన్నారు. ప్రస్తుతం కొత్తగా భూభారతి చట్టం తీసుకువచ్చామని, ఇందులో సెక్షన్ 6 ప్రకారం 2014 ముందు 12 ఏళ్ల పాటు భూమి స్వాధీనంలో ఉన్నవారికి క్రమబద్ధీకరణ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. అలాగే ప్రభుత్వం తరపున సుదర్శన్ రెడ్డి ఈ వాదన వినిపించగా, పిటిషన్ తరపున సీనియర్ న్యాయవాది జె ప్రభాకర్ వాదనలు వినిపిస్తూ కొత్త చట్టంలో నిబంధనలు కూడా సవాలు చేస్తూ సవరణ పిటిషన్ దాఖలు చేశామన్నారు. దీని మీద వాదనలు వినిపించడానికి అనుమతించాలన్నారు. ఈ దశలో ధర్మాసనం జోక్యం చేసుకుంటూ కొత్త చట్టం వచ్చిన నేపథ్యంలో తాజాగా ఎందుకు పిటిషన్ వేశారని క్వశ్చన్ చేసింది. గతంలో పలుమార్లు వాయిదా తీసుకొని ఇప్పుడు సవరణ పిటిషన్ అంటున్నారని, దీనివల్ల ప్రక్రియ మరింత జాప్యం అవుతుందని పేర్కొంది. ఇరు వర్గాల వాదనలు విన్న తర్వాత గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను మీద ఉన్న స్టేను ఎత్తివేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థన మేరకు స్టే ఎత్తివేసింది. దీంతో ఇప్పుడు క్రమబద్ధీకరణ కోసం ఎదురుచూస్తున్న 9 లక్షల మందికి లబ్ధి చేకూరనున్నది. Thank you. Thanks for watching this video.